Salman Khan హీరోగా సికందర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమాలో రష్మిక మందన కథానాయికగా నటించింది. సల్మాన్ ఖాన్ సినిమా ప్రమోషన్స్లో రామ జన్మభూమి స్పెషల్ ఎడిషన్ వాచ్తో కనిపించారు. Jacob and Co Epic X Ram Janmabhoomi titanium edition 2 వాచ్ను ధరించారు సల్మాన్. అద్భుతమైన డిజైన్, ఆకర్షణీయమైన హస్తకళతో కూడిన ఈ వాచ్ ధర దాదాపు 34 లక్షల రూపాయలు ఉంటుంది. ఆ వాచ్లో అయోధ్య రామాలయం, శ్రీరాముడు, హనుమంతుడు, ఇతర చిహ్నాలు ఉన్నాయి. ఈ ఫోటోలు స్వయంగా సల్మాన్ ఖాన్ షేర్ చేశారు. ఇక గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నుంచి తనకు వస్తున్న హత్య బెదిరింపులపై సల్మాన్ ఖాన్ తొలిసారి స్పందించారు. తాను దేవుడిని నమ్ముతానని, తన జీవితం దేవుని చేతిలో ఉందని, ఆయనే అన్నీ చూసుకుంటాడని అన్నారు. హత్య బెదిరింపులతో తన ఇంటి వద్ద, షూటింగ్ లొకేషన్స్లో భద్రత పెరిగిందని, కొన్నిసార్లు ఈ భద్రత కూడా తనకు సవాలుగా అనిపిస్తోందని సల్మాన్ తెలిపారు. గత 2 సంవత్సరాలుగా సల్మాన్ ఖాన్కు గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నుంచి హత్య బెదిరింపులు వస్తున్నాయి. సల్మాన్ సన్నిహితుడు పొలిటీషియన్ బాబా సిద్దికీ మరణం తరువాత సల్మాన్ ఖాన్కు ప్రభుత్వం భద్రతను పెంచింది.